చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా ఉండి కొద్దిసేపు మాట్లాడి సహాయం చేయాలని మీరందరూ కూడా ప్రార్థనాత్మకమని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. కృప తప్ప వేరొకటి లేదు.
లేదు.
ఆయన కృపే మనలను ఏదిగా మార్చేదంటే అర్హులుగా మార్చేది.
అర్హులుగా చేసి
127వ కీర్తన మొదటి వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా ఇల్లు కట్టించని యెడల
దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే.
ప్రయాస దయమయుడవైన మా తండ్రి, పూజ్యుడవైన మా దేవ, ఈ వాక్య భాగాన్ని మీ చేతులకు అర్పిస్తున్నామయ్యా.
వ్యర్థమే.
ఈ వాక్య భాగం ద్వారా కొద్దిసేపు నాయన మీరు మాతో కూడా ఉండి మాట్లాడుటకు మీరే దిగిరమ్మని ప్రార్థిస్తున్నానయ్యా. మీరు మాత్రమే తండ్రి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు ఆరోపిస్తూ యేసయ్య దివ్యనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇది సొలొమోను కీర్తన అని ఏం చేయబడిందంటే రాయబడి ఉంది. సొలొమోను ఇశ్రాయేలు ప్రజలకి మూడవ రాజుగా ఏం చేయబడ్డాడంటే పట్టాభిషేకం చేయబడ్డాడు. అంటే యూదా రాజులు, ఇశ్రాయేలు రాజులు అనేది, యూదా రాజులలో ఈ దావీదు, సౌలు, సొలొమోను వీళ్ళు ముగ్గురు కూడా 40 సంవత్సరాలు దావీదు, 40 సంవత్సరాలు సౌలు, 40 సంవత్సరాలు సొలొమోను పరిపాలన ఏం చేశారంటే చేశారు. మరి సొలొమోను కాలంలో గొప్ప మందిరం కట్టబడుతుంది అని దేవుడు ఏం చేశాడంటే దావీదుతో చెప్పాడు. ఎందుకంటే దావీదు గుడారం ఎక్కడ ఉంది అంటే డేరాలో ఉంది, మందసం డేరాలో ఉంది. మరి ఆ డేరాలో ఉన్నటువంటి మందసమును తీసుకుని వచ్చి నేను దానికి ఒక మందిరమును ఏం చేయాలంటే నేను కడతాను అని దావీదు ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. ఒక రాజుగా పట్టాభిషేకం చేయబడిన తర్వాత దావీదు ఘనమైన స్థానంలోనికి దావీదు వెళ్ళిన తర్వాత ఏమని అనుకున్నాడు అంటే, డేరాలో ఉన్నటువంటి మందసమును తీసుకుని వచ్చి ఒక మంచి మందిరమును ఏం చేయాలి? కట్టాలి అనుకున్నాడు.